ఇవన్నీ అన్ని కాలనీలకు కూడా ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే విధంగానే ఈరోజు పన్నెండు ట్యాంకులు దాదాపు పది లక్షల కెపాసిటీ, పన్నెండు లక్షల లీటర్ల కెపాసిటీ అన్నీ కూడా ఒకటి మన అన్నేశ్వరం దగ్గర ఓపెన్ చేసుకున్నాం, ఒకటేమో ఓపెనింగ్ దశలో ఉన్నది. అన్నీ కూడా ఆరు నెలలు అన్నీ పూర్తి చేసి ప్రతి ఇంటికి పైప్ లైన్ వేసి ఫస్ట్ మంచినీటి ఇచ్చే కార్యక్రమంతో అమృత్ స్కీమ్లో తీసుకోవడం, దాన్నితో పాటు డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఇప్పుడు అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఎస్టీపీ ఒక ఎస్టీపీ కంప్లీట్ అయింది, ఇంకొకటి నరసప్ప గుడి దగ్గర ఎస్టీపీ చూస్తున్నాం, దాన్ని కంప్లీట్ చేస్తే మిగిలిన సిటీని కూడా కవర్ చేసినట్టు అవుతుంది. ఏదేమున్నా సరే ఇప్పుడు ఒక ఏడు వందల కోట్లతో నేరుగా నేషనల్ హైవే నిధులతోని దానికి ఆర్అండ్బి నిధులు రెండు వందల కోట్లు జోడించి తొమ్మిది వందల కోట్లతోని హెవీ వెహికల్స్ పొల్యూషన్ దూరంగా ఎక్కడ కూడా ఎవరి ప్రైవేట్ ప్రాపర్టీలు కూలగొట్టకుండా నేషనల్ హైవేతోనే కంపెన్సేషన్ ఇచ్చి అవుటర్ రింగ్ రోడ్ కూడా పనులు వేగవంతంగా నడుస్తున్నాయి, మీరు అందరూ చూస్తున్నారు. ఇవన్నీ కూడా ఎవరు చెప్పింది కాదు నాకు. ఇన్నిసార్లు గెలిపించిన ఈ నల్గొండని హైదరాబాద్ దగ్గర ఉన్న కానీ ఇక్కడికి వెళ్ళి హైదరాబాద్ వలసలు పోకుండా ఇక్కడనే ఇండస్ట్రీస్ రావాలి, ఇక్కడ మహాత్మా గాంధీ యూనివర్సిటీ రావాలి, ఇంజనీరింగ్, ఎంబీఏ ఈ అన్ని కోర్సులకు తోడు కొత్తగా B pharmacy, M pharmacy, D pharmacy, L L M కోర్సులు కూడా ఈ సంవత్సరంకి వెళ్ళి స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోర్సు. ఇలా ఫార్మసీ చేసిన వాళ్ళైతే తప్పకుండా ఉద్యోగం దొరుకుతున్నది. ఆ కోర్సులు చేసుకుంటూ కొన్ని ఇండస్ట్రీస్ కూడా తీసుకురావాలి. హైదరాబాద్ విజయవాడ ఎయిట్ లేన్ అవుతుంది కాబట్టి ఇండస్ట్రియల్ కారిడార్ చేస్తూ నల్గొండ జిల్లా కేంద్రాన్ని హైదరాబాద్ తర్వాత పెద్ద జిల్లా ఇవాళ నల్గొండ పా పాత పాత నల్గొండ జిల్లాలో మొట్టమొదటి కార్పొరేషన్, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి కార్పొరేషన్. ఇందులో పాల్గొన్న వెంకటేశ్వర కాలనీ మా సందర్భంగా కూడా.